Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి best tea time snack recipe Bombay khari. ఎన్నో రకరకాల స్నాక్స్ ఉన్నప్పటికీ ఈ బొంబాయి ఖారీకి ఉన్నంత క్రేజు ఎప్పటికీ తగ్గదు, ఎందుకంటే దాని టేస్ట్ అలా ఉంటుంది. అయితే బయట బేకరీలో కానీ షాప్లో దొరికే బొంబాయి ఖారీ అంత హైజెనిక్ కాదు కాబట్టి మనం ఇంట్లోనే అదే టేస్ట్తో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బొంబాయి ఖారీ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. తర్వాత చిటికెడంత సాల్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వామును నలిపి వేసుకోండి. తర్వాత ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పిండికి పట్టించండి. నెయ్యిని కూడా ఇలా పిండికి ఒక వన్ టూ మినిట్స్ పాటు పట్టించిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేయాలి. అయితే పిండిని సుమారుగా ఐదు ఆరు నిమిషాలైనా నీట్ చేయాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా పిండిని నీట్ చేస్తేనే కారీలు పొరలు పొరలుగా వస్తాయి. పిండిని ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము ఒక చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనం వేసిన పిండికి నెయ్యి ఎంత పడుతుందో చూసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఇలా పేస్ట్ను ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టండి. ఈలోపు ఐదు నిమిషాలు పిండి నానుతుంది కదండి, ఒక్క నిమిషం నీట్ చేసి చిన్న చిన్న పార్ట్స్గా ఈవెన్గా ఈక్వల్గా డివైడ్ చేసుకొని ఇలా ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుంటూ మన చాపింగ్ బోర్డ్ పైన కానీ పీట పైన కానీ పొడి మైదా పిండిని చల్లుకుంటూ సన్నగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఎంత సన్నగా సాధ్యమైతే అంత సన్నగా చేసుకోండి. వీటికి రౌండ్ షేప్గా పర్ఫెక్ట్గా రావాలని కూడా ఏమీ లేదు. ఇదే మాదిరిగా మిగతా అన్ని పిండి ముద్దలను ఒక్కొక్కటిని చపాతీలాగా ప్రిపేర్ చేసుకుంటూ ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలా అన్ని చపాతీలు ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు అదే ఫ్లోర్ పైన ఒక్కో చపాతీని వేసుకుంటూ మనం ప్రిపేర్ చేసుకున్న పేస్టును చపాతీ మొత్తం అప్లై చేసుకోండి. చపాతీకి ఎంత సరిపడుతుందో పేస్టును అంత వేసుకున్న తర్వాత కొంచెం పొడి మైదా పిండిని ఇలా చల్లుకొని మరొక చపాతీని వేసుకొని మళ్ళీ పేస్ట్ని అప్లై చేసుకుని మళ్ళీ మైదా పిండిని చల్లుకోవాలి. ఇదే ప్రాసెస్ ఒక నాలుగు ఐదు చపాతీలు వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక నాలుగు ఐదు చపాతీలు ప్రిపేర్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు అన్నిటిని కలిపి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మళ్ళీ ఆ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. మైదా పిండిని చల్లుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలా వాటిని ఫోల్డ్ చేసుకోవాలి. ప్రతి ఫోల్డ్కు పేస్ట్ అప్లై చేయాలి, మైదా పిండిని చల్లుకోవాలి. ఇలా అన్నిటిని ప్రెస్ చేసి మన చపాతీ కోలతోటి మళ్ళీ ఒకసారి చపాతీలాగా రోల్ చేయాలి. అయితే మరీ సన్నగా రోల్ చేయొద్దు, అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా పైన పైననే రోల్ చేయండి. ఇలా రోల్ చేసిన తర్వాత ఇలా కట్టర్తో కానీ నైఫ్తో కానీ పొడవుగా మనకు మార్కెట్లో దొరికే ఏ సైజులో కారీలు ఉంటాయో ఆ సైజులో కట్ చేసుకోండి. అన్నిటిని ఇలా కట్ చేసిన తర్వాత వేడివేడి నూనెలో వేసుకోండి. వేడి నూనెలో వేసిన వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని అవి చక్కగా పొంగి పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టోటల్గా ఈ కారీలను సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే ప్రతి ఒక్క పొర కరెక్ట్ కరెక్ట్గా గోలుతుంది, క్రిస్పీగా అవుతుంది. కాబట్టి మీరు కారీలు గోలిచ్చేటప్పుడు మాత్రం స్టార్టింగ్ మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టండి. కారీలు వేసిన వెంటనే సిమ్లోకి పెట్టుకొని మంచి కలర్లోకి మారే వరకు అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పర్ఫెక్ట్ బొంబాయి కర్రీ రెడీ అయిపోయింది. మనము బయట బేకరీలో తెచ్చుకునే బొంబాయి కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందో దానికి మించిన టేస్టీతో, అంతే టెక్స్చర్తో, అంతే క్రిస్పీనెస్తో, ముఖ్యంగా హైజీనిక్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇంకెందుకు ఆలస్యం, మంచి గరం గరం టీ పెట్టుకొని టీలో డిప్ చేస్తూ ఆ టేస్ట్ను ఆస్వాదించండి. ఇవి టీలోకే కాదండి, పిల్లలైతే స్నాక్స్లా కూడా తినేస్తారు. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయి. చూడండి లోపల ఎన్ని లేయర్స్ కనిపిస్తున్నాయో. ప్రతి లేయర్ క్రిస్పీగా నోట్లో వేస్తే అలా వెళ్ళిపోయేంత క్రంచీనెస్గా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.